Hi friends, Bigg Boss review ఇవ్వడం లేదు అని చెప్పే ఈ వీడియోకు స్వాగతం. ఇంతకుముందే ఒక వీడియో పబ్లిష్ చేయడం జరిగిందండి. ఈసారి బిగ్ బాస్ రివ్యూస్ నేను ఇవ్వడం లేదు. అయితే మీరందరూ రాసినటువంటి కామెంట్స్ నేను చదవడం జరిగింది. కొంతమంది ఖచ్చితంగా రివ్యూస్ ఇవ్వండి అని, కొంతమంది రివ్యూస్ వద్దులేండి అని, రకరకాలుగా, కొంతమంది ఏమో మీ ఇష్టం మీ చాయిస్ అని, కొంతమంది వీకెండ్ అయినా ఇవ్వండి అని, కొంతమంది వారానికి రెండు రోజులైనా రివ్యూస్ ఇవ్వండి అని, ఇట్లా రకరకాలుగా కామెంట్స్ రాసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఫైనల్గా అండి నేను డిసైడ్ అయ్యాను, బిగ్ బాస్ రివ్యూస్ ఇవ్వకూడదు అని చెప్పి డిసైడ్ అయ్యాను. దానికి కారణాలు ఏమిటి అనేది ఇంతకుముందు వీడియోలోనే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. మళ్ళీ అవే కారణాలు అవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ కూర్చుంటే మళ్ళీ బాగుండదు, పాడిన పాటే పాడరా అన్నటువంటి సామెతలాగా ఉంటుంది. ఒకటి రెండు కొత్త విషయాలు చెప్పి ముగిస్తాను. అన్నట్టు బిగ్ బాస్ నేను రివ్యూ ఇవ్వకపోయినప్పటికీ మీకు మాత్రం నేను అవకాశము ఇస్తున్నానండి. ఆ డోర్ ఓపెన్ చేసి పెడుతూ ఉన్నాను. మీరు రివ్యూస్ ఇవ్వాలి అని చెప్పి అనుకుంటే రివ్యూస్ ఇవ్వచ్చు, డెఫినెట్గా పబ్లిష్ చేయడం జరుగుతుంది. రూల్స్ మాత్రం సేమ్. ఏంటి రూల్స్? బూతులు వాడొద్దు, అశ్లీలమైన పదాలు వాడాల్సినటువంటి అవసరం లేదు, ఇతర రివ్యూవర్స్ గురించి మాట్లాడకండి. స్ట్రైట్గా మీరు బిగ్ బాస్ ఏం చూస్తున్నారో, మీరు ఇవ్వాలనుకున్నది ఏమిటో ఏ రోజైనా సరే మీకు ఏమనిపించిందో మాట్లాడండి, పంపించండి, పబ్లిష్ చేస్తాం. మీరు ఎవరిని విమర్శిస్తున్నారు, మీరు ఎవరిని పొగుడుతున్నారు అవన్నీ నాకు అనవసరం. అంతకుముందు కూడా నేను అలాగే చెప్పేవాడిని. ఇప్పుడు అసలు నేను బిగ్ బాస్ చూడనే చూడడం లేదు. అసలు బిగ్ బాస్ అని ఎక్కడైనా కనిపించింది అన్నా సరే, ఇప్పుడు యూట్యూబ్ నేను చూస్తుంటాను కదా, బిగ్ బాస్ అని కనిపించింది అని అన్నా సరే నేను దాన్ని బ్లాక్ చేసేస్తాను. అసలు బిగ్ బాస్ అనేటువంటి పదాన్ని నేను బ్లాక్ చేస్తాను. అసలు చూడాలి అని చెప్పి నేను అనుకోవడం లేదు. అసలు ఆ జోలికి కూడా వెళ్ళదలుచుకోలే. దాని మీద ఏం కాంట్రవర్సీలు అవ్వబోతున్నాయి, ఏమవుతున్నాయి, అసలు ఆ కంప్లీట్గా అండి కంప్లీట్గా డిటాచ్డ్గా ఉండదలుచుకున్నాను అనమాట. ఏదో నేను చూస్తాను కానీ రివ్యూస్ ఇవ్వను అట్లా కాదు, అసలు చూడను, రివ్యూస్ ఇవ్వను, దానికి సంబంధించిన జోలికి వెళ్ళను, ఎక్కడైనా న్యూస్లో కనిపించినా ఎక్కడ చూసినా అసలు కనీసం ఆ లింక్ ఓపెన్ చేయను, క్లిక్ కూడా చేయను. ఇది నేను తీసుకున్నటువంటి నిర్ణయం. అయితే ఇంతకుముందు tmixture ఛానల్లో, tmixture enjoy ఛానల్లో మీలో చాలామంది రివ్యూస్ ఇచ్చున్నారు కాబట్టి ఔత్సాహికులు ఎవరైనా సరే, మీరు చూస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు రివ్యూస్ ఏమైనా ఇవ్వాలి ఏ రోజైనా అని చెప్పి అనుకుంటే పంపించండి, డెఫినెట్గా రెస్పెక్ట్ ఇచ్చి పబ్లిష్ చేయడం జరుగుతుంది. అయితే ఈ వారం అంటే ఫస్ట్ వీక్ మాత్రం పబ్లిష్ చేయడం జరగదండి. నేను కూడా ఒక వెకేషన్ కోసం అని చెప్పి వెళుతూ ఉన్నాను. సో మీరు ఈ ఫస్ట్ వీక్ తర్వాత అంటే రాబోయే శనివారం నుంచి మీరు పంపించవచ్చు, ఎప్పుడైనా సరే పంపించవచ్చు. నేను ఆ టైంని బట్టి వీలుని బట్టి చూసి దాన్ని పబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తాను. సో మీకు మాత్రం ఓపెన్గా ఉంది, ఆడియన్స్కి మాత్రం ఓపెన్గా ఉంది. ఈ విషయం నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా. తర్వాత ఎందుకు నేను బిగ్ బాస్ రివ్యూస్ ఇవ్వడం లేదు అన్నది ఇంతకుముందు వీడియోలో మాట్లాడేశాను అని చెప్పేశాను కాబట్టి ఇక నేను మళ్ళీ దాని గురించి మాట్లాడదలుచుకోలేదు. ఎవరెవరైతే బిగ్ బాస్ ఎనిమిది చూడబోతూ ఉన్నారో వాళ్ళందరికీ ఆల్ the best. ఎందుకంటే ఆల్రెడీ క్వాలిటీ పడిపోయింది ఆ ప్రోగ్రామ్ది అన్నది నా యొక్క అభిప్రాయం. అనవసరంగా ఆ క్వాలిటీ పడిపోయినటువంటి ప్రోగ్రామ్ను చూసి, ఆ వచ్చేటటువంటి పార్టిసిపెంట్స్ ప్రవర్తించే ఆ విధానం అదంతా చూసి నేనైతే భరించలేను. అనవసరంగా నా ఆరోగ్యం నేను పాడు చేసుకోవడం అవుతుంది. ఆ మానసిక పరిపక్వత లేనటువంటి వాళ్ళు ప్రవర్తించే విధానాన్ని చూసి నా సమయం వ్యర్థం చేసుకోవడం జరుగుతుంది. అందువల్ల వేరే పని మీద, వేరే వీడియోస్ మీద ఈ సమయాన్ని వెచ్చించడం జరుగుతుంది. ఇతర వీడియోస్ డెఫినెట్గా వస్తాయి, ఇతర టాపిక్స్ మీద వీడియోస్ వస్తాయి, ఇతర విషయాలన్నీ కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. చాలా చాలా ఆసక్తికరమైన వీడియోస్ ఇంకా చాలా ప్లాన్లో ఉందన్నమాట. ఈవెన్ ఇతిహాసం ఛానల్లో కూడా కొన్ని వీడియోస్ రాబోతూ ఉన్నాయి. ఇతిహాసం ఛానల్ సబ్స్క్రైబ్ అయిన వాళ్ళ కోసం చెప్తూ ఉన్నాను. ఆల్రెడీ నాలుగైదు వీడియోస్ రెడీ చేసాం. ఇంకా ఇంకా ఒక పర్టికులర్ టాపిక్ మీద చాలా వీడియోస్ రెడీ చేస్తూ ఉన్నాను, అవి కూడా వస్తాయి. దీంతోపాటు మరో ఆసక్తికరమైనటువంటి అంశం కూడా మీ ముందుకు రాబోతోంది. ఇవన్నీ మనం ముందు ముందు మాట్లాడుకుందాం. ధన్యవాదాలు.